హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదండి, పీతల పులుసు అండి. ఈరోజు మన రెసిపీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పీతల పులుసు అనేది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పీతల్లో మంచి ప్రోటీన్ ఉంటుందండి, మంచి పోషకాలు ఉంటాయి. అందుకని పీతల్ని తింటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పీతలు చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి ఈసారి, చాలా టేస్టీగా ఉంది కర్రీ మాత్రం. దీనికోసం ముందుగా పీతల్ని చేయండి, ఈ విధంగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని బాగా నీసు వాసన పోయేంతవరకు బాగా వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మసాలా కోసం మనం చూడండి వీడియోలో చూపించిన విధంగా వెల్లుల్లి, వలిచిన వెల్లుల్లి, రెండు medium size onions, one inch అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక్కొక్క స్పూన్ లెక్కన ధనియాలు జీలకర్ర తీసుకోవాలండి. ఇలా తీసుకొని మొత్తం వీటిని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా రుబ్బి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకుని ఇలా ప్యూరీ చేసి పెట్టుకున్నాను పేస్టు. ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ అనేది బాగా ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం రుబ్బు పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. ఈ మసాలా ముద్ద అంతా బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఆనియన్స్ అనేవి అన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ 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 రిలీజ్ అవుతుందండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ టైం వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఆయిల్ అంతా పీల్చేసింది కదా మసాలా గ్రేవీ ముద్ద అంతా. ఇప్పుడు మనకి ఫ్రై అయిన తర్వాత కొంచెం బయటకు రిలీజ్ అవుతుంది ఆయిల్ అనేది, అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మనం చూడండి చిన్ని కొద్దిగా చూడండి వీడియోలో చూపించిన విధంగా నిమ్మకాయని చింతపండుని నిమ్మకాయ సైజు చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి మసాలా కూడా ఫ్రై బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం పీతలు వేసుకోవాలి. పీతలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. పీతలు అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా అంతా పీతలకి పట్టి మంచి టేస్ట్ వస్తుందండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే. లాస్ట్లో వేసే కాడికన్నా పీతలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటాయి. ఒక టూ మినిట్స్ పాటు అలా మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి బాగా చక్కగా ఉడికిపోయాయి పీతలు అనేవి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు టమాటో పేస్ట్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం మొత్తం మసాలాలు ఎట్టా పట్టాయి కాబట్టి మనకి పీతలకి ఇప్పుడు ఉప్పు కారం కూడా బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు, ఒక ఫైవ్ మినిట్స్ అయినా మగ్గనివ్వాలి. ఈ టమాటాలో ఉన్న పచ్చివాసన పోయి మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు మనం మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, బబుల్స్ మాదిరిగా ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం చింతపండు తీసి పెట్టి రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసం పోసుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్ కొంచెం పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. పోసుకుని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టాలండి. మూత పెట్టి కొంచెం కర్రీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు, కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పీతల కర్రీ అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి పీతల పులుసు. చూడండి, మన కర్రీ దాదాపు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంది. చూడండి, ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి మన పీతల పులుసు రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఎవరైనా తిన్నోళ్ళు ఉంటే ఒకసారి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ పెట్టండి. Please subscribe my channel friends. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe my channel.